ఇంకా మర్చిపోలేకపోతున్నానంటూ కియారా పోస్టు పెడితే సేమ్ టు సేమ్ మా పరిస్థితి కూడా అలాగే ఉందని రిప్లైలు ఇచ్చేస్తున్నారు నెటిజన్లు. ఇంతకీ కియారా ఏ విషయాన్ని గుర్తుచేసుకుంటున్నట్టు, జనాలు దేనికి జేజేలు కొడుతున్నట్టు చూసేద్దాం పదండి. జరగండి జరగండి అని కియారా డైరెక్ట్గా అనలేదు కాని మెట్ గాలాలో పరిస్థితి మాత్రం యాజ్ it ఈజ్గా అలాగే అనిపించింది. జరగండి జరగండి అని కియారా డైరెక్ట్గా అనలేదు కాని మెట్ గాలాలో పరిస్థితి మాత్రం యాజ్ it ఈజ్గా అలాగే అనిపించింది. Met Gala స్టెప్స్ మీద కియారా యమా స్టైలిష్గా ఇచ్చిన ఫోజుల్ని మర్చిపోలేకపోతున్నారు జనాలు. నేను కూడా యాజ్ it is సిచ్యువేషన్లోనే ఉన్నా. మీ ప్రేమాభిమానాల్లో మునిగి ఇంకా తేలడం లేదంటూ Met Gala ఈవెంట్ని గుర్తుచేసుకున్నారు కియారా. ఈ ఏడాది గేమ్ చేంజర్తో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ లేడీ ఆగస్టులో వార్ రెండులో పలకరించడానికి రెడీ అవుతున్నారు. బేబీ బంప్తో దీపిక కల్కి ప్రమోషన్లలో పాల్గొన్నట్టు కియారా వార్ రెండు ప్రమోషన్లకు హాజరయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఓ వైపు సినిమాలు, మరోవైపు Pregnancy ని పర్ఫెక్ట్గానే ప్లాన్ చేసుకున్నారు కియారా. ఈ ఏడాది ఒకటికి రెండు రిలీజులున్నాయి. వచ్చే ఏడాది ఎలాగూ టాక్సిక్ ప్రేక్షకులను పలకరిస్తుంది. రెండు వేల ఇరవై ఏడుకి ఆఫ్టర్ డెలివరీ ఫిట్గా తయారయ్యి ఏదో ఒక సినిమా చేసేయొచ్చు. ప్రెగ్నెంట్ అయినా కెరీర్ పరంగా గ్యాప్ రాకుండా బాగానే జాగ్రత్త పడ్డారు ఈ లేడీ అని మెచ్చుకుంటున్నారు జనాలు.